హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. Karthika మాసం వచ్చేసింది కదండి. మరి ఈ మాసంలో చాలామంది అల్లం, వెల్లుల్లి, ఉల్లి ఏది ఉపయోగించకుండానే నెల మొత్తం వంటలు తయారు చేసుకుంటూ ఉంటారు. మరి వారి కోసం ఈ పొటాటో కర్రీని అల్లం, వెల్లుల్లి, ఉల్లి ఏది ఉపయోగించకుండా గుజ్జు గుజ్జుగా కొద్దిగా వేసుకున్నా కానీ ఎక్కువ అన్నంలో కలిసేట్టుగా చాలా రుచిగా మంచి టెక్స్చర్తో ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా ఎప్పుడూ చేసుకునే పొటాటో కర్రీస్ కన్నా కానీ ఇది చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కార్తీక మాసంలో ఈ స్పెషల్ బంగాళదుంప కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చూపించే ముందు మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ potatofry కోసం నేను పావు కేజీ పొటాటోస్ని అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా పీల్ తీసుకున్న తర్వాత వాష్ చేసుకుని చక్కగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు అనేది అన్నీ ఒకే సైజులో స్క్వేర్స్ లాగా మీడియం సైజులో ఉండేట్టుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను కదా, ఆ సైజులో స్క్వేర్స్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొటాటోస్ని అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్రను తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఒక పావు లీటర్ వరకు వాటర్ని పోసుకుని కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలన్నింటిని కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో 70% ఉడికేట్లుగా ఉడికించుకోవాలి. మరీ ముక్క అనేది మెత్తపడకూడదు, మనకి పదునుగా ఉండేట్టుగా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇలా నేను ఫోర్క్తో చెక్ చేస్తే ఫోర్క్ అనేది దిగాలి, కానీ ముక్క అనేది మెత్తగా ఉడకకూడదు అనమాట. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక స్టైనర్లోకి తీసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ పొటాటోలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయిని తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక 5 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. నేను తీసుకున్న మిర్చి కొద్దిగా ఘాటు ఉండడం వల్ల 5 తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొక 2 వేసుకోవచ్చు. అలాగే దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని అవి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోవద్దు, 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పచ్చి కొబ్బరి వేగాల్సిన అవసరం లేదు, ఊరికినే వేడికి దానిలో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మనం దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పును వేసుకోవాలి. అంటే మనం చట్నీకి యూస్ చేస్తాం కదండి, అది ఒక స్పూన్ వేసుకుని కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని ఈ మసాలాకి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా ఇలా రవ్వ రవ్వగా ఉండేట్టుగా చేసుకుంటే బాగుంటుంది.
మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా గల ఒక పాత్రను తీసుకోవాలి. దీనిలో మీకు టేస్ట్కి తగ్గట్టుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని ఒక 4 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి చల్లార్చుకున్న ఈ పొటాటో ముక్కలన్నింటిని కూడా దీనిలో వేసేసుకోవాలి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత దీనిలోనే కొద్దిగా పసుపును కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడుగంటకుండా గరిటెతో కలుపుకుంటూనే మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం గరిటెతో కలుపుతూనే ఉండాలి, కలపకపోతే బంగాళదుంప అడుగున అంటుకుపోతుందన్నమాట. కాబట్టి గరిటెతో కలుపుతూనే ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకుని ముక్కలంతా చక్కగా పట్టేట్టుగా మనం గరిటెతో కలుపుకుని మీడియం ఫ్లేమ్లోనే దీన్ని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ ఎంత చేంజ్ అయిందో కదా. మనం దీనిలో సాల్ట్ కానీ కారం కానీ ఏమీ వేయలేదు, ఎందుకంటే బంగాళదుంపల ముక్కలు ఉడికించుకున్నప్పుడు దానికి సరిపడా సాల్ట్ని వేసుకున్నాము, మసాలా పట్టుకున్నప్పుడు దానికి సరిపడా సాల్ట్ని వేసుకున్నాము, కారానికి బదులు ఎండుమిర్చిని వేసుకున్నాం కాబట్టి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకుని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది బంగాళదుంపలో. మీ దగ్గర కసూరి మేతి డ్రైది లేకపోతే పచ్చిదైనా సరే మెంతికూరని వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఇలా సింపుల్గా ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం ఉపయోగించకుండానే అన్నంలో కలిసేట్టుగా మంచి గ్రేవీతో పొటాటో ఫ్రైని అయితే చేసుకోవచ్చు. ఇది అన్నంలోకే కాదు, చూస్తుంటే ఉట్టిదే స్నాక్ లాగా తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుంది. స్నాక్ ఐటెం లాగా కూడా తినేయచ్చు. కాబట్టి మీరు ఈ కార్తీక మాసంలో ఈ విధంగా ఒక్కసారన్నా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి మా రెసిపీ కనుక నచ్చినట్లయితే మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.